Kulbhushan Jadhav is a retired navy officer. Indian నేవీలో పనిచేసి రిటైర్ అయిన officer Kulbhushan Jadhav, according to the government of India. And Pakistan ప్రకారం ఇండియన్ నేవీలో పనిచేస్తూ ఆయన స్పైయింగ్ చేస్తున్నాడు ఇండియా తరపున పాకిస్తాన్ ఏరియాలో అని. ఆయన స్పైయింగ్ చేస్తున్నారు ఇండియా తరపున అని. మార్చి మూడు రెండు వేల పదహారున మార్చి మూడో తారీఖు రెండు వేల పదహారున బలోచిస్తాన్ ప్రావిన్స్, పాకిస్తాన్లోని బలోచిస్తాన్ ప్రావిన్స్లో అరెస్ట్ అయ్యారనమాట. కానీ మూడు వారాల పాటు అరెస్ట్ అయినట్టు భారతదేశానికి ఇన్ఫర్మేషన్ కూడా రాలేదు. మార్చ్ ఇరవై ఐదు రెండు వేల పదహారున ఇండియాకి ఇన్ఫర్మేషన్ వచ్చింది కుల్భూషణ్ జాదవ్ని అరెస్ట్ చేశారు అని. మార్చి మూడు రెండు వేల పదహారున అరెస్ట్ అయితే మార్చ్ ఇరవై ఐదు రెండు వేల పదహారున ఇండియాకి ఇన్ఫర్మేషన్ వచ్చింది కుల్భూషణ్ జాదవ్ అరెస్ట్ అయ్యారు అని. ఏప్రిల్ రెండు వేల పదిహేడు ఏప్రిల్ నెల రెండు వేల పదిహేడవ సంవత్సరం పాకిస్తాన్లోని మిలిటరీ కోర్టు కుల్భూషణ్ జాదవ్కి డెత్ సెంటెన్స్ అంటే ఉరిశిక్ష విధిస్తూ శిక్ష ఖరారు చేసింది. ఏ కోర్టు? Military court. మే రెండు వేల పదిహేనున మే రెండు వేల పదిహేడున ఇండియా భారతదేశం అంతర్జాతీయ court, international court of justice ఐసీజేకి ఈ విషయమే తెలింది. పాకిస్తాన్ మిలిటరీ కోర్టు కుల్భూషణ్ జాదవ్కి గూఢచారి అంటే నిఘా చేస్తున్నారు, ఎస్పైనేజ్ అండ్ టెర్రరిజం మీద ఉరిశిక్ష విధించినప్పుడు ఇండియా ఇంటర్నేషనల్ కోర్ట్ ఆఫ్ జస్టిస్కి వెళ్ళిందనమాట ఈ శిక్షకు వ్యతిరేకంగా. ఏమని అడిగింది ఇండియా మే రెండు వేల పదిహేను అంటే, ఒకటి Pakistan Vienna Convention on Consular Relations nineteen sixty త్రీని వయోలేట్ చేసింది అని. Pakistan Vienna Convention on Consular Relations nineteen sixty త్రీని వయోలేట్ చేసింది అంటే ఒక వ్యక్తి, విదేశీ వ్యక్తి అరెస్ట్ అయినప్పుడు క్రిమినల్ ఛార్జెస్ మీద ఆ దేశం ఆ వ్యక్తికి కాన్సులార్ యాక్సెస్ ఇవ్వాలి, అంటే వాళ్ళ కాన్సులేట్ని సంప్రదించే యాక్సెస్ అనేది ఇవ్వాలన్నమాట. సో పాకిస్తాన్ కుల్భూషణ్ జాదవ్కి కాన్సులార్ యాక్సెస్ ఇవ్వలేదు, కనీసం అతనికి తన హక్కుల గురించి కూడా చెప్పలేదు, అండ్ అతనికి సెంటెన్స్ ఏ విధమైన సెంటెన్స్ వేశారు, ఎందుకు వేశారు అనే విషయం మీద కూడా అతనికి ఎటువంటి అవగాహన లేకుండా అతనికి ఇచ్చేశారు అని చెప్పి భారతదేశం కోర్టుకు వెళ్ళింది.
మే తొమ్మిది మే నెల రెండు వేల పదిహేనున ఇమీడియట్గా ఇంటర్నేషనల్ కోర్ట్ ఆఫ్ జస్టిస్ అంటే అంతర్జాతీయ న్యాయస్థానం కుల్భూషణ్ జాదవ్కి స్టే ఇచ్చింది, ఉరిశిక్ష విధించొద్దు, నేను తుది తీర్పు ఇచ్చేదాకా, ఫైనల్ జడ్జిమెంట్ ఇచ్చిన దాకా కూడా మీరు ఎటువంటి చర్య అతనిపైన తీసుకోకూడదు, అతనిపైన ఏం చేయకూడదు అని చెప్పి. చివరికి జూలై పదిహేడు రెండు వేల పంతొమ్మిది రోజు తుది తీర్పు వెలువరించింది I C J, International Court of Justice final judgement ఇచ్చిందనమాట. ఎలా ఇచ్చింది అని చెప్పే ముందు ఒకే ఒకసారి పాకిస్తాన్ హ్యూమానిటేరియన్ గ్రౌండ్స్, మానవత్వం దృష్ట్యా పాకిస్తాన్ దృష్టిలో దృష్ట్యా ఆయన భార్యని తల్లిని ఇద్దరిని ఆయన కలవనిచ్చింది. అయితే వాళ్ళ తల్లి భార్య బయటకు వచ్చి ఒక మాట చెప్పారు, మేము అడిగిన ప్రశ్నలకి ఆయన చెప్పే సమాధానాలకి పొంతం లేదు అని. They were scripted answers, they were scripted answers. Answers script చేసి ఆల్రెడీ వాళ్ళు ఏం చెప్పమంటే అది చెప్పారు, మాకు సరిగ్గా చెప్పనివ్వలేదు, సరిగ్గా మేము చూడలేదు అసలు సరిగ్గా అని చెప్పి చెప్పారు. వాళ్ళిద్దరిని కూడా హరాస్ చేశారు. ఎట్లా అంటే వాళ్ళ బట్టలు మార్చేయమని చెప్పి, వాళ్ళ భార్య యొక్క బొట్టు, గాజులు, మంగళసూత్రాలు తీసేయమని చెప్పి, ఇట్లా చాలా చేంజెస్ చేసి వాళ్ళని కూడా హరాస్ చేశారని వాళ్ళు బయటకు వచ్చాక చెప్పడం జరిగింది. ఇండియా ఏమంటుందంటే ఇండియా తరఫున మన మన కుల్భూషణ్ జాదవ్ తరఫున హరీష్ సాల్వే గారు వాదించారు ఈ కేసు. హరీష్ సాల్వే గారు ఈ కేసు వాదించారు. ఎక్స్ట్రాక్టెడ్ కన్వె కన్ఫెషన్ అంటే కుల్భూషణ్ జాదవ్ని భయపెట్టి బెదిరించి అతన్ని గూఢచార్యను ఒప్పుకునేలా చేశారు. అది నిజమైన కన్ఫెషన్ కాదు, కావాలని చెప్పి అతని చేత భయపెట్టి బెదిరించి చెప్పించారు అని ఫస్ట్ వాదన. రెండోది, ఈ జడ్జిమెంట్ ఇచ్చింది, ఉరిశిక్ష వేసింది పాకిస్తాన్ మిలిటరీ కోర్టు. ఈ పాకిస్తాన్ మిలిటరీ కోర్టు సరైన పద్ధతి పాటించలేదు, డ్యూ ప్రాసెస్ ఆఫ్ లా పాటించలేదు. డ్యూ ప్రాసెస్ ఆఫ్ లా అంటే ఏంటంటే ఫెయిర్ ట్రయల్. ఫెయిర్ ట్రయల్ అంటే కాన్సులర్ యాక్సెస్ ఇవ్వటం, అతనికి వాదన వినిపించేలా చేయటం, అతనికి సరైన అవకాశం ఇవ్వటం, అతనికి సరైన ఇన్ఫర్మేషన్ ఇవ్వటం, ఇలాంటివి జరగలేదు. అదేవిధంగా పాకిస్తాన్ వియన్నా కన్వెన్షన్ కాన్సులర్ యాక్సెస్ని పాటించ పాటించలేదు. దాంతోపాటు కనీస మానవ హక్కులు కూడా అతనికి ఇవ్వలేదు. Vienna Convention on consular access పాటించలేదు, దాంతోపాటు కనీస మానవ హక్కులు కూడా ఆయనకి ఇవ్వలేదు. అదేవిధంగా Article thirty six of Vienna Convention on consular access, Article thirty six ప్రకారం ఏ వ్యక్తి అయితే అరెస్ట్ చేశారో ఆ విధంగా క్రిమినల్ ఛార్జెస్ మీద ఆ వ్యక్తికి ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి, యాక్సెస్ ఇవ్వాలి, ఆ వ్యక్తి మానవ హక్కులు కాపాడాలి. అవన్నీ ఏమీ లేవు. దాంతోపాటు ఇండియా వాదన ఏంటంటే ఉరిశిక్ష వేయటం ఇలాంటి విషయాల్లో it's a violation of international law, it's a violation of international law. And India ఏమంటుంది, మిలిటరీ కోర్ట్స్ కన్నా సివిల్ కోర్ట్స్ ఇలాంటివి బెటరు, మిలిటరీ కోర్ట్స్ ఎందుకు, దీనిలో మిలిటరీ కోర్ట్ అనేది సరైన న్యాయం పాటించదు అనేది భారతదేశం వాదన అనమాట. అయితే ఈరోజు నిన్న అంతర్జాతీయ న్యాయస్థానం International Court of Justice judgement ఇచ్చింది. ఒకటి, అతనికి వేసిన కుల్భూషణ్ జాదవ్కి వేసిన ఉరిశిక్షను పునః పరి పరిశీలించండి. పునః పరిశీలించడం అంటే రీకన్సిడర్ చేయండి ఒకటి. రెండోది, Pakistan Vienna Convention on Consular Relations flout చేసింది, పాటించలేదు. పాకిస్తాన్ కూడా నేను పాటించలేదనే చెప్తుంది, పాటించలేదు. మూడోది, కుల్భూషణ్ జాదవ్ కేసు అనేది మిలిటరీ కోర్టు కాకుండా సివిల్ కోర్టు ఫెయిర్ ట్రయల్ ఉంటే బాగుండేది అని చెప్పి జడ్జిమెంట్ వచ్చింది. అయితే ఈ జడ్జిమెంట్కి సంబంధించి పాకిస్తాన్ ఏమంటుందంటే మేమే విక్టోరియస్, మాకు అనుగుణంగా జడ్జిమెంట్ వచ్చింది అంటది. కానీ ఈ జడ్జిమెంట్ భారతదేశానికి అనుగుణంగా వచ్చినట్టు మనం చెప్పుకోవచ్చు. ఒకటి, వియన్నా కన్వెన్షన్ ఆన్ కాన్సులర్ రిలేషన్స్ని మనం వాళ్ళు యాక్సెప్ట్ చేశారు, ఆర్టికల్ థర్టీ సిక్స్ని పాటించలేదని. రెండోది, కుల్భూషణ్ జాదవ్ ఉరిశిక్ష వేయటాన్ని పునరాలోచించుకోమని చెప్పారు. మూడోది, అసలు ఇండియా దీనిపైన అంతర్జాతీయ న్యాయస్థానానికి వెళ్ళే అధికారం లేదు అని పాకిస్తాన్ చెప్పింది. అది కూడా కరెక్ట్ కాదని చెప్పి ఈ జడ్జిమెంట్లో మనకు తెలిసిపోతుంది. ఎందుకంటే ఇండియా వెళ్ళింది అండ్ ఐసీజే జడ్జిమెంట్ ఇచ్చింది. సో ఇవన్నీ చూస్తే ఇండియాకి ఫేవరబుల్గా ఫేవరబుల్గా ఉంది. కానీ కుల్భూషణ్ జాదవ్ని పూర్తి స్థాయిలో వదిలిపెట్టేస్తే చాలా అభినందన అభినందించాల్సిన అంశం. మనం చూసాం, అభినందన్ వర్ధమాన్ అనే ఆఫీసర్ని వదిలిపెట్టేశారు. సో ఇలాంటి మనుషులు, వ్యక్తులతో దేశాల దేశాల మధ్య పంతాలు ఉన్నాయి, ఉండొచ్చు, రకరకాలు ఉండొచ్చు. ఎవరు చేసినా వాళ్ళ దేశం కోసమే కదా. ఒకవేళ నిజంగా కుల్భూషణ్ జాదవ్ స్పై అనుకున్నా సరే ఆయన తన దేశం కోసం వెళ్ళారు, అలానే పాకిస్తాన్ స్పై ఇచ్చిన వాళ్ళ దేశం కోసం వచ్చారు. అందరూ కూడా ఇలాంటి విషయాల్లో, వ్యక్తులు ఇబ్బంది పెట్టే విషయాల్లో పక్కన పెట్టి దేశంలో ఉన్న సమస్యలను హై లెవెల్లో సాల్వ్ చేసుకోవాలి, లేదా బ్యాక్ ఛానల్ డిప్లొమసీ ద్వారా సాల్వ్ చేసుకోవాలి, లేదా డైలాగ్ ప్రాసెస్ ద్వారా సాల్వ్ సాల్వ్ చేసుకోవాలి. అంతేగాని మనుషుల్ని హరాస్ చేసి సాల్వ్ చేసుకోవాల్సిన అవసరం అయితే లేదు.